అయ్యప్ప స్వాములకు అన్నదానం చేయడం మహాభాగ్యమని కాసిరెడ్డిగూడ గ్రామానికి చెందిన ఎల్ కుమార్ గౌడ్ అన్నారు. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలోని సోలిపూర్ చౌడమ్మగుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో శనివారం భక్తుల ప్రత్యేక పూజలు నిర్వహించారు. భజన భక్త బృందం సభ్యుల ఆధ్వర్యంలో స్వామివారి పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. స్వామి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పల్లకిలో మోస్తూ శ్రీరామ జయరామ జయ జయరామ నినాదాలతో ఆటపాటలతో భజనలతో భక్తులు పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. భక్తి పాటలు భజనలతో ఆలయంలో శ్రీరామనామస్మరణంతో మారుమోగింది. ఆలయ ప్రధాన అర్చకులు రఘుపతిరావు, రాఘవేంద్రాచార్య, అర్చకులు కృష్ణ, ప్రమోద్, సునీల్ పంతుల ఆధ్వర్యంలో భక్తులకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దేవాలయ ఆవరణంలో అయ్యప్ప స్వాములకు భక్తులకు ఎల్ కుమార్ గౌడ్, హైమావతి దంపతులు మరియు వారి కుటుంబ సభ్యులు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా వారిని దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ పులిమావిడి శ్రీశైలం గౌడ్, గునెల్లి రమేషప్ప, ఎం సాని నరసింహులు, జి వసంతరావు, అన్నారం రఘుగౌడ్, గడ్డమీద రమేష్, శంకర్ గౌడ్, యాదగిరి రఘునందన్ రెడ్డి, క్యూసెట్ శ్రీనివాస్, సుప్ప నరసింహులు, నారాయణ, వీర్లపల్లి కృష్ణయ్య, శంకరయ్య, విఆర్ఓ బచ్చన్న, సుప్ప కృష్ణయ్య, పి ప్రవీణ్ గౌడ్, పద్మ వెంకటేష్, జగన్, గోరియా నాయక్, కొత్త సత్తయ్య గౌడ్, శ్రీనివాస్, రమేష్, రవి, హనుమంత్ రెడ్డి, రవీందర్, నరసింహులు, మాజీ వార్డు సభ్యులు సింగపాగ లక్ష్మయ్య, భజన భక్త బృందం, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాపాడప్ప కరుణించప్ప దీనదయాల కనకరతేజ స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప శరణమప్ప.
శరణమప్ప, ఓమప్ప, ఓమప్ప, ఏలేనప్ప, మల్లేనప్ప, ఓం గురునాథ, శ్రీ గురునాథ, గురునాథ,
స్వామియప్ప శరణమప్ప స్వామియప్ప శరణమప్ప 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 శరణమప్ప
శరణమయ్యప్ప.
స్వామి స్వామి మూల మహాగణపతి భగవానే విఘ్నేశ్వరనే కర్పూర పరిశోధ ప్రియనే స్వరూపనే అభిషేక ప్రియనే భస్మాభిషేక ప్రియనే చందనాభిషేక ప్రియనే సహస్రకలశాభిషేక ప్రియనే సోపానాధిపతియే జ్యోతిస్వరూపనే స్వామియే అన్నదాన ప్రభువే అన్నదాన ప్రభువే శంకరాయ శంకరాయ
మన అయ్యా భక్తాగ్రేసర్లు అయ్యప్ప స్వామి యొక్క 41 రోజు కార్యక్రమం లోపల మన దగ్గరికి ఎప్పుడు కూడా రెగ్యులర్గా వచ్చేటువంటి కుమార్ గౌడ్ హైమావతి దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏ విషయం ఆయనతో చెప్పేదే కష్టం. అయ్యా మాకు భజనకు కావాలి ఇవ్వాలంటే ఏం కావాలో తెచ్చుకోండి అని చెప్తాడు. ఏం అన్నదానం చేయాలి, ఎంతైనా ఖర్చు తెచ్చుకోండి అంటాడు. అటువంటి ధార్మికుడు మనకి ఇట్లా అన్నదానం చేస్తున్నారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని మనమంతా కూడా చప్పట్లు కొడుతున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనోవాంఛ. ఇప్పుడు సెట్ అయిపోతుంది. బోలో పవన సుత హనుమానికి, రామచంద్ర భగవానికి. భూత సర్ప పిశాచాది భయం నాశకరాజ పుత్రో లభతే పుత్ర విత్తనో ధన్వాన్ భవేత్. రోగార్థం రోగపత్రో ముచ్చేతం యుద్ధం లోకే సర్వశాస్త్రో సంశయ ఐశ్వర్యం నా సన్మానం విష్ణోం లోకే సోపానం సర్వ దుఃఖేతనం సర్వే మంగళ శ్రీనివాసాయ మంగళం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఒకటేంటంటే మన భజనకు వచ్చిన వాళ్ళు పొద్దుగాల భోజనం టిఫిన్ చేయకుండా వస్తారు కాబట్టి ఒక లైన్ ఎవరిని పోయిన వారం కూడా జర భోజనానికి బాధ ఉంది కాబట్టి మీరు భజనకు వచ్చిన వాళ్ళు జర సపరేట్ రావాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.